ప్రేమ నర్మదా తిరుపతి బాబాయిని వల్లి దగ్గరికి తీసుకుని వచ్చి, మా వల్లి అక్క ఏం చదివిందో తెలుసా? ఎంఏ ఇంగ్లీష్, ఇంగ్లీష్ని పీల్చి పీల్చి పిప్పి చేస్తుంది. ఆ విషయం నీకు తెలుసా బాబాయ్? ఇప్పుడు చూడు ఎలా గలగలా మాట్లాడుతుందో ఇంగ్లీష్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఈ చదువు విషయంలో వీళ్ళు నన్ను విడిచిపెట్టడం లేదు, అసలుకే ముప్పు వచ్చేటట్లుగా ఉంది అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి బాబాయ్ మాత్రం సరే అయితే ఏవో కొన్ని చెప్పమను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు అయితే కొన్ని చెప్పడం ఏంటి, ఇప్పుడు చూడు నాలుగు ముక్కలు ధన ధనమని వదులుతుంది నీ మీదకి, అప్పుడు తను ఎంత ఇంగ్లీష్ మాట్లాడుతుందో ఎలా చేస్తుందో నీకే తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే వల్లిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సరే వీళ్ళేవో నాలుగు ముక్కలు అడుగుతున్నారు కదా, అవి చెప్పేస్తే సరిపోతుంది, వీళ్ళ దగ్గర నుండి తప్పించుకోవచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ నాలుగు ముక్కలే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే అవునక్క త్వరగా చెప్పు నాలుగు ముక్కలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే జానీ జానీ ఎస్ పాపా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది ఇలా పాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం అమ్మ వల్లి నీకు బాగా ఇంగ్లీష్ వచ్చని నాకైతే పూర్తిగా అర్థమవుతుంది, నాకు అసలుకే రాదు, నువ్వు బాగా ఇంగ్లీష్ నేర్చుకున్నావమ్మా, బాగా చెప్తున్నావమ్మా అని చెప్పేసి అయితే వల్లిని పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది ఇలా పాట పాడితే బాగా చదువుతుంది, బాగా అసలుకే రాదు కదా బాబాయ్కి, అందుకే ఇలా అనుకుంటున్నాడో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి మాత్రం సరే నేను వెళ్ళి వస్తానమ్మా, ఇక మీదట నాకు ఏ ఇంగ్లీష్ కావాలన్నా నీ దగ్గరకే వస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం సరే మీరు అడిగిన నాలుగు ముక్కలు నేను చెప్పేస్తాను, ఇక వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఈ చదువు విషయంలో కూడా వీళ్ళు అబద్ధం చెప్పినట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే నర్మదా ప్రేమను చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కోపంగా ఇక మీదట ఈ బల్లితో ఒక ఆట ఆడుకుంటాను చూడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది.